నాణ్యమైన అధిక దిగుబడులను సాధించటం ఎంత ముఖ్యమో కోత అనంతరం ఉత్పత్తులను సురక్షితంగా నిల్వ చేయటం కూడా అంతకన్నా ముఖ్యమే. సరైన నిల్వ సౌకర్యాలు లేక దేశంలో ఏటా వేల కోట్ల రూపాయల విలువైన ఆహార ఉత్పత్తులు వృధా అవుతున్నాయి. నూతన సాంకేతిక పరిజ్ఞానంతో దీనిని అధిగమించవచ్చునని నిపుణులు పేర్కొంటున్నారు. ఆధునిక సాంకేతిక విప్లవం ద్వారా అందుబాటులోకి వచ్చిన కొత్త సేద్య విధానాలతో రైతులు పంట దిగుబడులను ఏ విధంగా పెంచగలుగుతున్నారో అదేవిధంగా పండించిన పంటను నిల్వ చేసుకునేందుకు సాంకేతికత సహకారాన్ని తీసుకోవాలని వ్యవసాయ రంగ నిపుణులు సూచిస్తున్నారు. విదేశాల్లో ఆహార ధాన్యాలను హెర్మెటిక్ సాంకేతిక విధానంలో శాస్త్రీయ పద్ధతుల్లో ఆహార ధాన్యాలను నిల్వ చేస్తున్నారు. భారత్లోనూ పంట నాణ్యత చెడిపోకుండా నిల్వలో హెర్మెటిక్ విధానాన్ని అవలంబించి దీర్ఘకాలం తక్కువ ఖర్చుతో నిల్వ చేసుకోవచ్చు. ఈ కొత్త సాంకేతిక విధానంలో గాలి తగలకుండా, తేమ శాతం పెరగకుండా నిల్వ చేస్తారు. ఈ పద్ధతిలో పంటను కకోన్ గిడ్డంగిలో ఆక్సిజన్ను తొలగించి కార్బన్ డయాక్సైడ్ నింపుతారు. దీంతో గుడ్డు దశలో ఉన్న లార్వా, ప్యూపా దశ పురుగులు, పెరిగిన చీడ పురుగులు నిల్వ చేసిన ఆహార ధాన్యాల్లో జీవించలేక చనిపోతాయి. ఈ విధానంలో దీర్ఘకాలం పాటు ఆహార ధాన్యాలను రైతులు నిల్వ చేసుకోవచ్చు. గిడ్డంగుల్లో నిల్వ చేసిన ధాన్యాల్లో పురుగు పట్టటం సర్వసాధారణమే. అన్ని ఆహార ధాన్యాల్లో ముక్కు పురుగులు ఆశించి ఎంతో నష్టాన్ని కలిగిస్తాయి. ఆడపురుగులు ధాన్యంపై గుడ్లు పెడతాయి. లార్వా దశలో ఉన్న పురుగులు ధాన్యం గింజలను తొలచి తిని వృద్ధి చెందుతాయి. 25 నుండి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ గది ఉష్ణోగ్రత పురుగులకు అనుకూలంగా ఉంటుంది. ఆహార ధాన్యాల్లో పురుగు పట్టకుండా ఫాస్పిన్ అనే రసాయనంతో పొగవేసి నిల్వ చేస్తున్నారు. ధాన్యాన్ని దీర్ఘకాలం నిల్వ ఉంచాల్సి వచ్చినప్పుడు అల్యూమినియం ఫాస్ఫేట్ ఉపయోగించి తరచుగా ట్రీట్మెంట్ చేయాల్సి వస్తోంది. ఇలా ఫాస్పిన్ పొగ ఉపయోగించి నిల్వ చేయటం వల్ల ఆహార ధాన్యాల్లో ఫాస్పిన్ అవశేషాలు పేరుకుపోతున్నాయి. ఇది ఆరోగ్యానికి హానికరం. చీడపురుగులు ఫాస్పిన్ ట్రీట్మెంట్కు లొంగకుండా బలోపేతమవుతున్నాయి. సాధారణ గిడ్డంగుల్లో ఈ పద్ధతిలో నిల్వ ఉంచిన ఆహార ధాన్యాల్లో నష్టాలు అధికమవుతున్నాయి.
హెర్మెటిక్ సాంకేతిక విధానంలో ఎలాంటి రసాయనాలు వాడాల్సిన అవసరం లేకుండా సేంద్రియ విధానంలో ఆహార ధాన్యాలు నిల్వ చేయవచ్చు. ఈ విధానంలో వరి, గోధుమ, చిరుధాన్యాలు, పప్పుధాన్యాలు, వాణిజ్య పంటలైన మిరప, పసుపు, కాఫీ, తేయాకు, మిరియాలు వంటి ఆహార ధాన్యాలను దీర్ఘకాలం నాణ్యత చెడిపోకుండా తక్కువ ఖర్చుతో రైతులు తమ ఇంటి వద్దనే నిల్వ చేసుకోవచ్చు. చిన్న సన్నకారు రైతులు పండించిన పంటను ఇంటి వద్దే నిల్వ చేసుకోవటానికి హెర్మెటిక్ సంచులు ఉపయోగపడతాయి. గోనె సంచుల్లో లేదా ప్లాస్టిక్ సంచుల్లో హెర్మెటిక్ లైనర్ సంచులను నింపి ఆహార ధాన్యాలను తక్కువ కాలం పాటు నిల్వకు వినియోగించవచ్చు. 25, 50, 75 కిలోల సామర్థ్యం గల హెర్మెటిక్ సంచులు లభిస్తాయి. 50 కిలోలు నిల్వ చేసే బస్తా ధర 35 రూపాయల నుంచి 75 రూపాయల వరకు ఉంటుంది. సంచుల్లోనే కాదు, హెర్మెటిక్ కకూన్ గిడ్డంగుల్లో రైతులు, రైతు సంఘాలు, సహకార సంఘాలు పండించిన పంట నిల్వ చేసుకోవచ్చు. కకూన్ సంచార గిడ్డంగులను ఉపయోగించటానికి ఎలాంటి శాశ్వత కట్టడాలు అవసరం లేదు. ఆరుబయటే వీటిని ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ గిడ్డంగులు వర్షాలు, ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకుని నిల్వ ధాన్యాన్ని కాపాడుతాయి. ఇవి 5 నుంచి 300 టన్నుల వరకు సామర్థ్యం కలిగి ఉంటాయి. హెర్మెటిక్ విధానంతో ఎన్నో ప్రయోజనాలున్నాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. ఈ విధానం సురక్షితమైన సేంద్రియ విధానం. ఎలాంటి రసాయన పదార్థాలు ఉపయోగించకుండా హెర్మెటిక్ ప్లాస్టిక్ సంచులు లేదా కకూన్ గిడ్డంగుల్లో తక్కువ ఖర్చుతో నిల్వ చేసుకోవచ్చు. ధాన్యంలో 14% కన్నా తేమను తగ్గించి దీర్ఘకాలం పాటు నిల్వ చేసుకోవచ్చు. నాణ్యత చెడిపోకుండా కకూన్ గిడ్డంగిలో ఆక్సిజన్ తొలగించి కార్బన్ డయాక్సైడ్ నింపి చీడ పురుగు పట్టకుండా దీర్ఘకాలం నిల్వ చేసుకోవచ్చు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో కూడా కకూన్ గిడ్డంగులను ఉపయోగించి రైతులు, రైతు సంఘాలు, సహకార సంఘాలు ఆహార ధాన్యాలను నిల్వ చేసుకోవచ్చు. ధాన్యాల సముద్రయాన ఎగుమతికి హెర్మెటిక్ పద్ధతి అనువైనది. ఈ పద్ధతిలో నిల్వ చేయటం ద్వారా ధాన్యం రంగు, రుచి, వాసన చెడిపోదు. దీర్ఘకాలం పాటు ధాన్యం నాణ్యంగా ఉంటుంది. ధాన్యంలో అధిక తేమను తగ్గించటానికి సూర్యరశ్మి ఆధారంగా పనిచేసే సోలార్ డ్రయ్యర్లను వినియోగించి అకాల వర్షాల వల్ల తడిసిన పంటలో తేమ శాతాన్ని తగ్గించవచ్చు. హెర్మెటిక్ సాంకేతిక విధానంలో ప్లాస్టిక్ సంచులు, సోలార్ డ్రయ్యర్లు, కకూన్ గిడ్డంగుల్లో రైతులు సామూహికంగా గాని, వ్యక్తిగతంగా కానీ పంట నిల్వ చేసుకుని రవాణా ఖర్చులను తగ్గించుకోవచ్చు.